కడప మాజీ మేయర్ సురేష్ బాబుకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆయన్ను మేయర్ పదవి నుంచి తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో సస్పెండ్ చేసేందుకు న్యాయస్థానం నిరాకరించింది. అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ కారణంగా కడప మేయర్ పదవి నుంచి సురేష్ బాబును ప్రభుత్వం తొలగించింది. దీన్ని సురేష్ బాబు హైకోర్టులో సవాల్ చేశారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ సురేష్ బాబు భార్య, కుమారుడికి చెందిన వర్ధిని కన్స్ట్రక్షన్ కంపెనీకి పనులు అప్పగించిన విషయం అప్పటి మేయర్ సురేష్ బాబుకు తెలియదని, 10 లక్షల విలువ చేసే పనులను మున్సిపల్ కమిషనర్ నేరుగా అప్పగించొచ్చన్నారు. వివరణ ఇచ్చేందుకు అవకాశం ఇవ్వకుండా పిటిషనర్ను తొలగించారన్నారు. జీవోను సస్పెండ్ చేయాలని కోరారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తూ కుటుంబ సభ్యులకు లబ్ధి చేకూరేలా సురేష్ బాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, నిబంధనల ప్రకారం మేయర్ కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా పరోక్షంగా కార్పొరేషన్కు చెందిన పనుల్లో వాటా పొందడానికి వీల్లేదన్నారు. మేయర్ సురేష్ బాబు ఇంటి చిరునామా, వర్ధిని కన్స్ట్రక్షన్స్ కంపెనీ చిరునామా ఒక్కటేనని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇరువైపు వాదనలు విన్న కోర్టు సురేష్ బాబు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేసింది.